ఐనవోలు మల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవాలకు ఏర్పాట్లు పూర్తి చేసిన ప్రభుత్వం. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్రం హన్మకొండ జిల్లా ఐనవోలు మండల కేంద్రంలో శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానంలో సంక్రాంతి పర్వదినం పురస్కరించుకుని 14వ తేదీ నుండి 17వ తేదీ వరకు శ్రీ స్వామివారి జాతర బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయని ఈవో అద్దంకి నాగేశ్వరరావు తెలిపారు. ఈ సందర్భంగా భక్తుల రాకలు దృష్టిలో పెట్టుకుని భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించాలని ఆర్టీసీ రవాణా, విద్యుత్ చలువ పందిరిలో ఏర్పాటు చేశారు. ప్రత్యేక క్యూ లైన్లో ప్రసాద వితరణ కేంద్రాలు ఏర్పాటు చేశామని, త్రాగునీరు ఏర్పాటు చేశామని, అలాగే గదుల వసతి కూడా ఏర్పాటు చేశామని, అలాగే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసుల బందోబస్తు ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. కావున భక్తులు విశేషంగా తరలివచ్చి స్వామివారికి మొక్కులు చెల్లించుకుని స్వామి కృపకు పాత్రులు కాగలరని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో అర్చకులు మధుశర్మ, పి శ్రీనివాస్, భానుప్రసాద్, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
కోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడు, సకల భువన సంరక్షణ విచక్షణ, సృష్టి స్థితి లయ కారకుడు ఆ పరమేశ్వరుడు మల్లికార్జున స్వామిగా వేంచేసి ఉన్నటువంటి క్షేత్రం ఐనవోలు శ్రీ మల్లికార్జున స్వామి వారి క్షేత్రం. ఇది 9వ శతాబ్దంలో పశ్చిమ చాళుక్యుల కాలం లోపల 6వ విక్రమాదిత్యుడైనటువంటి త్రిభువన మల్లు బిరుదాంకితుడు ఆ రాజుగారి హయాంలో అయ్యనబురులు అనేటువంటి మంత్రి ఈ ఆలయాన్ని నిర్మించినట్టుగా మనకు శాసనాలలో ఆధారాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ గ్రామం పేరు కూడా ఐనవోలుగా రూపాంతరం చెందడం మనం గమనించవచ్చు. అయితే ఇక్కడ ప్రధానంగా ఆలయాన్ని చూసినట్లయితే మనకు శతాష్టోత్తర స్తంభ నిర్మిత ఆలయం, 108 స్తంభాల మీద ఈ ఆలయాన్ని అత్యంత వైభవంగా చాలా విశాలంగా నిర్మించడం జరిగినది. మనము గర్భాలయంలో చూసినట్లయితే స్వామివారు మలహార స్వామి కండెలరాయుడుగా మనకు దర్శనమిస్తాడు. అలాగే పరమశివుడే కానీ అవతారం వేరుగా ఉంది కాబట్టి అవతారం మారినప్పుడు స్వామివారి పేరు మారుతుంది కాబట్టి ఈయనని కండెలరాయుడుగా, బలిజ మేడాల దేవిగా, తర్వాత గొల్లకేతమ్మగా, పార్వతి, గంగామాత అమ్మవార్లకి కూడా ఇక్కడ మనము పేర్లు చూసినట్లయితే కొంచెం వేరే విధంగా ఉంటాయి. అయితే ఇక్కడ ప్రధాన ఆలయంలో ఏంటంటే గర్భాలయంలో చాళుక్యులు చేసినటువంటి ఆ ఏదైతే మూడు మూల విరాట్ల యొక్క ప్రతిమలు ఉన్నాయో వాటి మీద మనము స్వామివారికి సంబంధించినటువంటి గోపురాన్ని చూడవచ్చు. అయితే తర్వాత కాలంలో మళ్ళీ 200 సంవత్సరాల తర్వాత కాకతీయులు ఈ రాజ్యాన్ని పరిపాలించడం కానివ్వండి, ఈ ప్రాంతాన్ని చూసిన తర్వాత పరమశివుడే కానీ శరీరాకృతిలో ఉండడం వల్ల శరీరాకృతిలో ఉన్న విగ్రహాలను మనం ముట్టుకోవడానికి మనకు అధికారం లేదు కనుక తనని ముట్టుకొని తరింపజేసుకోవాలి మన జన్మని అని అంటే లింగ రూపంలో పరమేశ్వరుడిని మనం మళ్ళీ ప్రతిష్ఠ చేసుకుని తనని తాకేటువంటి అవకాశం ఉంది కాబట్టి స్వామివారిని మళ్ళీ అర్ధప్రాణమట్ట లింగంతో ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగినది. మీరు చూసినట్లయితే గర్భాలయంలో లింగము అర్ధప్రాణమట్టంగా ఉంటుంది. అయితే ఎందుకు అలా అర్ధప్రాణమట్టంగా మనము ప్రతిష్ఠ చేయాల్సి వచ్చిందంటే అర్ధనారీశ్వర తత్వాన్ని ఇక్కడ చెప్పకనే చెప్పే విధంగా ప్రతిష్ఠ మనం చూసినట్లయితే గర్భాలయంలో లింగం మనకు అలాగే కనిపిస్తుంది. తర్వాత ఇక్కడ ముఖ్యంగా సంక్రాంతి నుండి ఉగాది వరకు కూడా 3 నెలలు జాతరాకాలంగా నిర్ణయించడం జరిగినది. అయితే ఈ సంక్రాంతి నుండి మొదలుకొని ఏదైతే ఆదివారము బుధవారము వారాలుగా వస్తాయో ఆ 2 వారాల్లో కూడా భక్తులు అత్యంత అధిక సంఖ్యలో పాల్గొంటూ ఉంటారు. సంక్రాంతి అంటే భోగి, సంక్రాంతి, కనుమ ఈ 3 పర్వదినాలలో మనకు సుమారుగా 5 లక్షల మంది వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవడం జరుగుతున్నది. దాని తర్వాత శివరాత్రికి పాంచానిక కార్యక్రమం 9 వాహన సేవలతో అత్యంత వైభవోపేతంగా మనము దేవాలయంలో నిర్వహించుకుంటున్నాము. తదనుగుణంగా మళ్ళీ ఉగాది పర్వదినంతో ఇక్కడ బ్రహ్మోత్సవాలు అంటే జాతరాకాలం మాత్రమే ముగుస్తుంది. తర్వాత వచ్చేటువంటి ప్రతి ఆదివారం బుధవారం ఇక్కడ 360 రోజులు కూడా స్వామివారికి భక్తులు వచ్చేసి విశేషంగా మొక్కుబళ్ళు చెల్లించుకుంటూ ఉంటారు. అయితే ముఖ్యంగా ఇక్కడ మొక్కుబళ్ళు వచ్చినట్లయితే బోనము, పట్నము, కళ్యాణము, పుట్టు వెంట్రుకలు కూడగట్టడం కానివ్వండి, రథసేవలు, తర్వాత ఇత్యాది కార్యక్రమాలు కూడా ఇక్కడ యథావిధిగా భక్తులు రోజు వచ్చి స్వామివారికి మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. అయితే అభిషేకం చేసేటువంటి భక్తులు గర్భాలయ ప్రవేశం చేయాల్సినటువంటి భక్తులు ఎవరైనా ఉంటే సాంప్రదాయ వస్త్రాలతో గర్భాలయానికి ప్రవేశించి 1000 రూపాయలు దానికి రసీదుగా ఉంటుంది. అయితే ఉదయం 6 గంటల నుండి 11 గంటల వరకు మాత్రమే అభిషేకాలు చేయబడును. తర్వాత 11:30కి స్వామివారికి మహాధ్యానిక కాల అభిషేకము, అలంకరణ, మహానివేదన ఇత్యాది కార్యక్రమాలు జరుగుతాయి. కావున భక్తులు ఎటువంటి కోరికలున్నా, సంతానానికి సంబంధించినటువంటి కోరికలు ఉన్నటువంటి ఎవరైనా భక్తులు కానివ్వండి, కళ్యాణం కుజదోషాలు ఉన్నటువంటి ఎవరైనా భక్తులు కానివ్వండి, ఆరోగ్య స్థితి బాగాలేనటువంటి భక్తులు ఎవరైనా ఉన్నటువంటి వారు ఎవరైనా ఉంటే క్షేత్రానికి విచ్చేసి స్వామివారిని దర్శించుకొని మొక్కుబళ్ళు చెల్లించుకొని వారి కోరికలను సఫలీకృతం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఇట్లు ఐనవోలు దేవస్థానం, మధుశర్మ అర్చకులు.